Hello, welcome back to Gangotriram channel. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి అయితే పాస్ అవుతుంది. ఈ వీడియోలో ఏంటంటే పీతలు ఎలా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనకి పీతల అమ్మేతనైతే పీత కాళ్ళు, డెక్కలు ఇవన్నీ కూడా సపరేట్ చేసేసి మనకైతే ఇస్తారనమాట. ఎందుకంటే అవి బ్రతకుండగా మన వల్ల అయితే కాదు, అవి కరిచేస్తాయి కాబట్టి వాళ్ళకే సాధ్యమవుతుంది. ఇంకా తర్వాత మనం ఒక నిమ్మకాయ బద్ద అయితే పిండుకొని ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టించాలన్నమాట. ఆరెంజ్ కలర్లో ఉన్నది పీత గుడ్డు అనమాట. గుడ్డు పీతలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పీతలు అమ్మే ఆయన పైన షెల్, పైన పీత యొక్క షెల్ అలాగే కాళ్ళు చేతులు సపరేట్ చేసేసి మనకి ఇచ్చిన తర్వాత ఇలా నిమ్మకాయ బద్ద పిండి ఒక్కొక్కటిగా బాగా పట్టించి, డెక్కలు ఉంటాయి కదా, ఇవి డెక్కలు అనమాట. వాటి చివర పళ్ళులా ఉన్నాయి కదా, వాటిని శనక్కాయల పత్రంతో చితగొట్టడం వల్ల ఏంటంటే కర్రీ వండేటప్పుడు ఆ పులుసు అనేది పీత లోపలికి బాగా వెళ్ళి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత నిమ్మకాయ రసం బాగా పట్టించాక పీతల్ని బాగా త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇంకా తర్వాత లాస్ట్లో బాడీ సపరేట్గా పెట్టుకొని తర్వాత కాళ్ళు డెక్కలు కూడా సపరేట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పీత యొక్క బాడీ చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పి సపరేట్గా వాష్ చేసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. అంతే, పీతలు వాష్ చేసుకోవడం అయితే ఇంతే అనమాట. చాలా సింపుల్. మీలో ఎవరైనా పీతల కూర ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఒకసారైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే డిఫరెంట్గా చాలా బాగుంటుంది. కర్రీ మాత్రం ప్రా ప్రాసెస్ అంతా చేపల పులుసు టైపే అనమాట. కర్రీ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.